మార్చి ఒకటవ తేదీన చెలో మేడిగడ్డ కార్యక్రమానికి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ పిలుపునిచ్చారు నూట యాభై నుండి రెండు వందల మంది బీఆర్ఎస్ ప్రతినిధులతో కార్యక్రమం నిర్వహించనున్నట్లు వెల్లడించారు తెలంగాణ భవన్ నుండి మేడిగడ్డ కార్యక్రమాన్ని ప్రారంభిస్తామని కార్యక్రమంలో భాగంగా తొలి రోజు కాళేశ్వరం వెళ్తామన్నారు ఈ కార్యక్రమం ద్వారా కాళేశ్వరం ప్రాజెక్టు సమగ్ర స్వరూపాన్ని తెలంగాణ ప్రజలతో పాటు ఆరోపణలు చేస్తున్న వారికి చూపిస్తామన్నారు ప్రజలకు వాస్తవాలు తెలిపేందుకే మేడిగడ్డకు వెళ్తున్నట్లు తెలిపారు కాళేశ్వరం అంటే ఏంటో సజీవంగా చూపిస్తామన్నారు మాజీ శాసన సభ్యులు మాజీ ఎంపీలు మాజీ ఎమ్మెల్సీలు ఇంకా ఇతర ముఖ్యులు దాదాపు ఒక నూట యాభై నుంచి రెండు వందల మందిని ఇక్కడ నుంచి బయలుదేరిపోతాం తెలంగాణ భవన్ నుంచి బయలుదేరి ఒక్క మేడిగడ్డ మాత్రమే కాదు మొదటి రోజు మేడిగడ్డ పోతాం ఆ తర్వాత తెలంగాణకు కు ఉన్న కాళేశ్వరం ప్రాజెక్టును దశల ప్రజలకు మళ్ళొకసారి ఆవిష్కృతం చేస్తూ వాళ్ళ మనసులో ఉండే అనుమానాలు నివృత్తి చేస్తూ కాళేశ్వరం అంటే ఒక బరాజు కాదు ఎంత సమగ్రమైన ప్రాజెక్టో వారికి వివరించి ముందుకు పోతాం సరే ఇప్పుడు జరుగుతున్న కుట్ర గురించి కూడా మీరు చెప్పవలసిన బాధ్యత ప్రజల చెప్పవలసిన బాధ్యత మా మీద ఉంది ఎస్ దురదృష్టవశాత్తు మేడిగడ్డ బరాజులో రెండు మూడు